ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నుంచి రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించేటువంటి పదవ తరగతి పరీక్షలకి సో సన్నద్ధమయ్యేటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా సూర్యాపేట జిల్లా ఎస్పీగా సూర్యాపేటలో రిపేర్ అయ్యేటువంటి విద్యార్థిని విద్యార్థులకు అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క శుభాకాంక్షలు తెలుపుతూ సో వాళ్ళలో ఆత్మస్థైర్యం నింపాలనేటువంటి ఉద్దేశం పరీక్షలు అనేవి మనం ఈ విద్యా జీవితంలో ఒక సాధారణ ప్రక్రియ వీటిని ఎప్పుడు కూడా కఠినంగా తీసుకోకూడదు ఇన్ని రోజులు మనం చదివినటువంటి ఏదైతే సిలబస్ ఉందో దాని నుంచే ప్రశ్నలు వస్తాయి కాబట్టి ఎవరు కూడా అధైర్యపడద్దు మీకు ఇన్ని రోజులు కష్టపడి చదువుకున్న దాన్ని అవలోకనం చేసుకొని దాన్ని మంచిగా ఎగ్జామ్లో ఎక్స్ప్రెస్ చేస్తే మంచి మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు మునగాల మండల కేంద్రంలో ఉన్నటువంటి గవర్నమెంట్ మోడల్ స్కూల్ తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ మోడల్ స్కూల్కి విజిట్ చేయడం జరిగింది ఇక్కడికి మా మునగాల సిఏ గారు అండ్ వాళ్ళ సిబ్బంది అందరూ కూడా ఇక్కడికి ఇచ్చేసి విద్యార్థిని విద్యార్థుల్లో ఈ సందర్భంగా ఆత్మస్థైర్యం నింపి వాళ్ళని నెక్స్ట్ వచ్చేటువంటి పరీక్షలకి పూర్తి వద్దని సూచించడానికి మేము రావడం జరిగింది ఈ సందర్భంగా విద్యార్థిని ఎవరైతే పరీక్షలకు వెళ్ళబోతున్నాను వాళ్ళందరికీ కూడా చిన్న చిన్న ఎగ్జామ్కి ఉపయోగపడేటువంటి ఆర్టికల్స్ ఇవ్వడం జరిగింది నేను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నాకు కూడా మీ దగ్గర చాలా భయం ఉండేది మాకు కూడా సిక్స్ ఎగ్జామ్స్ ఉండేది సిక్స్ ఎగ్జామ్స్ సిక్స్ ఎలెవెన్ ఎగ్జామ్స్ ఉండేది అంటే ఈచ్ పేపర్ టూ ఎగ్జామ్స్ ఒక హిందీ ఒక పేపర్ ఉండేది సో దానికి పక్కోడు ఏం ఏమడుగుతాడు మనం రాకపోతే వాడు ఏమన్నా తప్పు చేస్తే మన మీదకి ఏమొస్తుంది ఎట్లా రాయాలి ఎగ్జామ్ క్వశ్చన్ రెడిపెళ్ళతో రాయాలి చాలా ఇదా నువ్వు క్వశ్చన్ అంటే ఆన్సర్ అని పెట్టాలా వద్దా సైడ్ ఎఫెక్ట్స్ పెట్టాలా వద్దా గీతలు గీయాలా వద్దా ఇవన్నీ ఉంటాయి ఏం అవసరం లేదు మీ ఓన్ వేలో మీకు వచ్చినట్టు ఎక్స్ప్రెస్ చేయండి అంతే ఈ డౌట్ ఏ ఎగ్జామ్ పోయినా ఉంటుంది ఈవెన్ నేను గ్రూప్ అనే ఎగ్జామ్కి పోయినా కూడా ఉంటుంది అక్కడ పోయినాక కూడా సైడ్ రీడింగ్స్ పెట్టాలా పెన్సిల్ తోటి అండర్లైన్ చేయాలా ఇవన్నీ ఉంటాయి నో వరీ మీకు ఉన్నది ఏంటంటే మీరు చాలా అందుకోసం విద్యార్థి మధ్యలో మీకు వచ్చిన అడ్వాంటేజ్ డిసడ్వాంటేజో టెక్నాలజీ అందుబాటులోకి రావడం టెక్నాలజీ అంటే సెల్ ఫోన్ సెల్ ఫోన్ అందుబాటులో రావడం ఒకందుకు మంచిది ఒకందుకు మీకైతే మీ వాళ్ళకైతే అది మిమ్మల్ని పక్కదారి పట్టిస్తుంది ఎవరైతే సెల్ ఫోన్ని శత్రువుగా చూస్తారో శత్రువు కంటే టెక్నాలజీని నాలెడ్జ్ కోసం అందులోనే టెక్నాలజీని నాలెడ్జ్ కోసం వినియోగిస్తే మిత్రుడైత టెక్నాలజీని మనము టైంపాస్ కోసము ఇంకా వేరే వాటి కోసం ఉపయోగిస్తే ఖచ్చితంగా మీ యొక్క టైంని కిల్ చేస్తుంది దట్ బికమ్ యువర్ ఎనిమిది అట్లానే మంచి ఫ్రెండ్షిప్ ఎందుకంటే ఇప్పుడు మీరు ఎదిగే క్రమంలో మంచి ఫ్రెండ్షిప్ అనేది చాలా ఇంపార్టెంట్ అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా మన ఫ్రెండ్ అనేవాడు ఎట్లా ఉండాలంటే మనం ఏమనుకుంటాం మనము మనకు ఎదుగుదలలో మన తోడ్పాటులో మనల్ని ముందుకు తీసుకుపోయేవాడై ఉండాలి కానీ మనం ఏం చేస్తాం